జనసేన ఇరవై ఒక స్థానాలు చెందినటువంటి జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంట్ స్థానాల్లో వాళ్ళు పోటీ చేయడం జరిగింది జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే ఆ పార్టీలో మరొక మొత్తం నాయకుడు అయినటువంటి శ్రీ నాదేళ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు తర్వాత తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే వారి తనయుడు మాజీ మంత్రి శ్రీ నారా లోకేష్ మంగళగిరి నుండి గెలవబోతా ఉన్నారు అలాగే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ముఖ్య నాయకుల విషయాన్ని చూసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రివర్గంలో అనేక మంది మంత్రివర్గ సభ్యులు తీవ్రమైనటువంటి పోటీ ఎదుర్కొంటున్నారు కొద్దిమంది ఓటమి చూడబోతా ఉన్నారు ఇందులో ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొలివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే అప్పల్ అప్పలరాజు గారు ప్రస్తుత మంత్రి పలాస నుండి ఓటను చవిచేడిపోతా ఉన్నారు అలాగే ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుండి వారు గట్టి పోటీ ఎదుర్కోబోతున్నారు నేను ఎక్కడైతే గట్టి పోటీ అని సంబోధిస్తానో అక్కడ మా మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఏదైతే ఉంటుందో ప్లస్ ఆర్ మైనస్ త్రీ పర్సెంట్ కు లోబడి ఫలితం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లస్ ఆర్ మైనస్ త్రీ పర్సెంట్ ఉన్న దగ్గర అలాగే పీడిక రాజన్న దొర సాలూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి గెలుపొందబోతా ఉన్నారు అలాగే బొత్స సత్యనారాయణ గారు మాజీ ప్రస్తుత మంత్రి మాజీ పీసీసీ అధ్యక్షులు చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో బిల్లు పొందబోతా ఉన్నారు అలాగే గుడివాడ అమర్నాథ్ గారు రాష్ట్ర ఐటీ శాఖ మధ్యులు గుడివాడ అమర్నాథ్ గారు గతంలో అనకాపల్లి నుండి ప్రాతినిధ్యం వహించారు ప్రస్తుతం గాజవాక నుండి పోటీ చేస్తున్నారు వారు ఓటమి చదువు చూడబోతా ఉన్నారు అలాగే పినిపే విశ్వరూప్ గారు వారు అమలాపురం శాసనసభ నుండి పోటీ చేస్తున్నారు వారు గెలవబోతా ఉన్నారు అలాగే కారుమూడి నాగేశ్వరరావు గారు వారు తణుకు నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు వారు రాష్ట మంత్రి వారు ఓటమి చవి చూడబోతా ఉన్నారు అలాగే చెల్లిపోయిన వేణుగోపాల్ గారు రాజమండ్రి ఊరల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు మంత్రి వారు కూడా ఓటమి చవి చూడబోతా ఉన్నారు దాడిశెట్టి రాజా వారు తుని అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు అలాగే పొట్టు సత్యనారాయణ రాష్ట దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు వారు తాడేపల్లి గూడెం నుండి వారు పోటీ చేసి ఉన్నారు వారు ఓటమి చూడబోతా ఉన్నారు అలాగే శ్రీమతి తానేటి వనిత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ యొక్క హోంశాఖ మంత్రులు వారు గోపాలపురం నుండి గెలవబోతా ఉన్నారు స్వల్ప ఆధిక్యతతో